సంగారెడ్డి జిల్లా పఠాన్చెరు నీలం మధు చెంప పగలగొడతానన్న పఠాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ సతీమణి కాటా సుధారాణి మంత్రి కొండా సురేఖ ముందే మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధుకి క్లాస్ పీకిన కాటా సుధారాణి. నీలం మధుకి కామన్ సెన్స్ లేదు, అవకాశవాది, చెంప పగలగొట్టాలి అంటూ మంత్రి ముందు మనోవేదనకి గురై బాధపడ్డ కాటా సుధారాణి నా వల్లే పొరపాటు జరిగింది, నన్ను క్షమించండి అంటూ క్షమాపణ కోరిన నీలం మధు, ఎంపీ ఎన్నికలకి మద్దతు ఇవ్వండి అంటూ కాటా శ్రీనివాస్ నివాసానికి వెళ్లి మద్దతు కోరిన నీలం మధు తప్పు ఒప్పుకున్నాడు కదా, అతన్ని క్షమించి మద్దతు ఇవ్వండి అంటూ సుధారాణికి నచ్చజెప్పే ప్రయత్నం చేసిన మంత్రి సురేఖ.
మాట్లాడితే వాళ్ళకి ఇబ్బంది వదలలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజంగా ఇంట్లో తను అంటారు తప్పించి ఏది పెట్టించి ఆయన మాట్లాడితే వాళ్ళకి ఇబ్బంది వదలలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజంగా ఇంట్లో తను అంటారు తప్పించి ఏది
ఆయన ఏదైనా ఫీల్డ్ లేకపోతే సినానా గెలిపాడా 2000 ఓట్లు.
ఇంతవరకు ఎవ్వరు మాట్లాడలేదు. నిజంగా ఎవరు రెస్పెక్ట్ ఇచ్చి ఆయన మాట్లాడితే వాళ్ళకి ఇబ్బంది వదలలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజంగా ఇంట్లో తను అంటారు తప్పించి ఏది
చిన్న మిస్టేక్ అయిపోయింది.
అన్యాయం జరిగిందక్క, చాలా అన్యాయం జరిగిందక్క. ఎందుకంటే ఆయన ఏదైనా ఫీల్డ్ లేకపోతే సినానా గెలిపాడా 2000 ఓట్లు.
ఇంతవరకు ఎవ్వరు మాట్లాడలేదు. నిజంగా ఎవరు రెస్పెక్ట్ ఇచ్చి ఆయన మాట్లాడితే వాళ్ళకి ఇబ్బంది వదలలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజంగా ఇంట్లో తను అంటారు తప్పించి ఏది.